ప్రజల్లో అందుబాటులో లేని కార్పొరేటర్ నిర్మాణాల దగ్గర వసూళ్లకి పాల్పడుతున్న కార్పొరేటర్ ప్రజల అవసరాలు ఉన్నప్పుడు పట్టించుకొని కార్పొరేటర్ గత పది సంవత్సరాల నుంచి ఊరికే నీళ్లతో బాధపడుతున్న జనం గత గవర్నమెంట్ ఏమీ చేయలేదు జస్ట్ తిరిగారు ఓట్లు వేయించుకున్నారు వెళ్ళిపోయారు కార్పొరేటర్ గెలిచాడు కానీ ఏం చేశాడు ఏమీ చేయలేదు జస్ట్ ఆయన కార్పొరేటర్ ఓకే డబ్బులు వసూలు చేసినా ఆర్డ్ కన్స్ట్రక్షన్ చేస్తుండీ కన్స్ట్రక్షన్ చేస్తు గల్లీలా తిరగాలి పైసలు వసూలు చేయాలి ఆయన పని అది ఓవర్ ఇంతకైనా ఏమైనా అపోజిషన్ దాంట్లో పుల్ల పెట్టాలి కేసులు బుక్ చేయాలి ఆయన పని అది అంతేదాని డెవలప్మెంట్ ప్రాబ్లమ్స్ ఏమున్నాయి ఇప్పటిదాకా అది సాల్వ్ చేయలేదు ఏది చూడలేదు సాల్వ్ కాదు పోయి చెప్పినా సరే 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 అవుతుంది అనేసి పంపించడం గట్టిగా ప్రశ్నించిన వాళ్ళ పైన కేసులు బుక్ చేయాలి అలా వర్క్ అది ఎమ్మెల్యే ఉండని నా కార్పొరేటర్ ఉండని ఎవరన్నా ఉండని ఇప్పుడు మా కాంగ్రెస్ గవర్నమెంట్ మీద మాకు నమ్మకం ఉండదు ఎందుకంటే రెగ్యులర్ వస్తున్నారు హైదరాబాద్ లో వస్తున్నారు జెహెచ్ఎంసీ వాళ్ళు వస్తున్నారు అందరు వచ్చి అటెండ్ అవుతున్నారు రెగ్యులర్ వర్క్ మీ నడుస్తున్నారు మీరు కావాలంటే వీడియోలు మీ తీసుకోవచ్చు ఏది కానీ వర్క్ కానీ ఏదైనా స్కిల్ అన్ని క్లీన్ చేస్తేనే ఉన్నారు ఇమీడియట్లీ ఇమీడియట్లీ వాళ్ళు చెప్తున్నారు చేస్తున్నారు ఇప్పుడు గవర్నమెంట్ మాకు నమ్మకం ఉంది కాబట్టి వాళ్ళు వచ్చి అటెండ్ అవుతున్నారు చేస్తున్నారు సార్ థ్యాంక్ యూ